Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ జనని. సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. ఈ భారీ పాన్ ఇండియా మూవీని నెక్స్ట్ ఇయర్ జనవరి తొమ్మిదిన రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. అయితే ఇప్పుడు ఈ క్రేజీ మూవీ రిలీజ్ డేట్ మార్చే ఆలోచనలో మేకర్స్ ఉన్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. అసలు ఏమైంది? డ్రాగన్ రిలీజ్ డేట్ మార్చాలి అనుకోవడానికి కారణం ఏంటి? కేజీఎఫ్, కేజీఎఫ్ టూ చిత్రాలతో ఒక్కసారిగా పాన్ ఇండియా రేంజ్ లో పాపులర్ అయ్యాడు ప్రశాంత్ నీల్. ఆ తర్వాత పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో సలార్ సినిమా తెరకెక్కించాడు. బాహుబలి తర్వాత ప్రభాస్ ను అంత పవర్ఫుల్ గా మాస్ ఆడియన్స్ కి కిక్కిచ్చేలా చూపించడంతో డార్లింగ్ ఫ్యాన్స్ కు మాత్రమే కాదు, కామన్ ఆడియన్స్ కి సైతం సలార్ విపరీతంగా నచ్చేసింది. దీంతో మాస్ ఆడియన్స్ పల్స్ బాగా తెలిసిన డైరెక్టర్ గా ప్రశాంత్ నీల్ పేరు తెచ్చుకున్నాడు. ఇక మాస్ హీరో ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ కలిస్తే ఆ సినిమాకి ఎంత క్రేజ్ ఉంటుందో ఊహించుకోవచ్చు. అందుకనే డ్రాగన్ మూవీపై ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఏర్పడ్డాయి. అయితే డ్రాగన్ మూవీని జనవరి తొమ్మిదిన రిలీజ్ చేయాలన్నట్టుగా ప్రకటించారు. ఆ తర్వాత కోలీవుడ్ స్టార్ విజయ్ నటిస్తున్న ఆఖరి చిత్రం జననాయగన్ మూవీని జనవరి తొమ్మిదిన రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడులో ఎన్నికలు జరగబోతున్నాయి. విజయ్ పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో విజయ్ ఆఖరి సినిమాకు ఎంత క్రేజ్ ఉంటుందో ఊహించుకోవచ్చు. ఈ సినిమా ప్రభావం తమిళనాడులోనే కాకుండా కేరళ, కర్ణాటక, తెలుగులో కూడా ఉండొచ్చు. అందుకనే ఈ సినిమాతో పోటీ పడడం కరెక్ట్ కాదని ఎన్టీఆర్ డ్రాగన్ రిలీజ్ డేట్ మార్చాలి అనుకున్నారట. ఎన్టీఆర్ ప్రస్తుతం జపాన్లో దేవరా ప్రమోషన్స్ లో ఉన్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత డ్రాగన్ షూట్ లో జాయిన్ అవుతారు. అలాగే రిలీజ్ డేట్ పై కూడా ఫైనల్ డిసిషన్ తీసుకుంటారని, నెక్స్ట్ ఇయర్ జనవరిలో కాకుండా సమ్మర్ లో రిలీజ్ చేస్తారని టాక్.